పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారాగిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియా ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయ కృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేన రాంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. సంస్కారములు వాట్లల్లో స్నాతకవ్రతం. స్నాతకం చేసుకుని అతను ఇదివరకు బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్న నియమాల్ని, ఒకవేళ నియమాతిక్రమణం జరిగితే తద్వారా ఏర్పడిన పాపాలని నివారణ చేసుకోవటం, బ్రహ్మచర్యాశ్రమాన్ని క్రమంగా విడిచిపెట్టి గృహస్థాశ్రమానికి వెళ్ళటానికి అధికారం సంపాదించుకోవటం, ఇవన్నీ కనపడుతున్నాయి ఈ సంస్కారంలో. వీటన్నిటి గురించి మనం మాట్లాడుతున్నాం. స్నానం, అలాగా వస్త్రధారణ, ఇవన్నీ కూడాను అతను నూతనంగా మంత్రపూర్వకంగా తీసుకుంటాడు. సోమస్య తనూరసి తనువం మే పాహి స్వామా తనూరావిశ అని వస్త్రాన్ని గురించినటువంటి భావాలు, ప్రార్థన, అభిమాని దేవతల గురించి ధ్యానం, ఇలాంటివన్నీ. ఓ వస్త్రమా, వస్త్రాభిమాని దేవత అని అర్థం అన్నమాట. నీవు సోముడు చంద్రుడున్నాడే ఆయన యొక్క శరీరం నీవు, నా శరీరాన్ని కూడా నువ్వు కాపాడు. నీవు శరీరం కాబట్టి నా శరీరాన్ని నువ్వు కాపాడగలవు. మనకి ఆ వస్త్రానికి సోముడు అభిమాని దేవత అనేటటువంటి విషయంలో వాససాదీక్షయితి సౌమ్యం వై క్షోమం దేవతజా సోమమేష దేవతాముపైతి యో దీక్షతే సోమస్య తనూరసి తనువం మే పాహీత్యాహ అనే సోమయాగ ప్రకరణలో ఉన్న వాక్యజాతం అంతా కూడా స్పష్టపరుస్తోంది ఈ విషయాన్ని. అది ఆ వస్త్రానికి సోముడు అభిమాని దేవతని, అతని అనుగ్రహం ఉన్నట్లయితే ఆ వస్త్రధారణ చేత సోముడు యొక్క అనుగ్రహం కూడా మనకి పరిపూర్ణంగా ఉంటుందని ఆ మాటలని ఆ మంత్రాల్లో ఆ వాక్యాల్లో కనపడుతున్నాయి. ఇక్కడ కూడా అంటాడు తనూరసి తనువం మే పాహి, నా శరీరాన్ని నువ్వు కాపాడవలసిందిగా నేను కోరుతున్నాను అని అడిగాడు. అంటే ఏం లేదు, ఆచ్ఛాదనం ద్వారా, అంటే వస్త్రాన్ని మనం కప్పుకుంటున్నాము అంటే కట్టుకుంటున్నాము, కింద వస్త్రం పై వస్త్రం. అడుగు వస్త్రాన్ని ఇతను ముందు స్వీకరిస్తాడు, తర్వాత మళ్ళీ రేవతేస్వ అనే మంత్రం చేత ముందు ముందు ఇంకో వస్త్రధారణ కూడా వస్తోంది. అందువలన ఆ శరీరానికి రక్షణ, మరీ చలిగాలికి శరీరం పగిలిపోకుండా, లేకపోతే శరీరం ఎండకి బాధపడి పడిపోకుండా ఇలాంటి రకరకములైనటువంటి ఇబ్బందులు కలగచ్చు. అవన్నీ లేకుండా నా శరీరాన్ని కూడా నువ్వు నీ శరీరంగా భావించు. ఆ వస్త్రానికి శరీరమైనటువంటి నీ శరీరం కదా ఆ దేవత, ఆ సోముడు. అంచేత నీవు నా శరీరాన్ని కూడా కాపాడవలసిందిగా కోరుతున్నాను అని ఈ రకమైన ప్రార్థనలన్నీ కూడాను చేసుకున్నాడనమాట. తరువాత ఇతను విలువైనటువంటి మంచి గంధం, ఇంకా సుగంధ ద్రవ్యాలు వాట్లను అన్నింటినీ కూడాను తీసుకుంటాడు. దేవతలకి సమర్పణ చేస్తూ తర్వాత తను కూడా స్వీకరించి వాటిని శరీరాన్ని అతను లేపనం చేసుకుంటాడు. అందంగా, సుగంధంగా, పరిమళంగా, గొప్ప గొప్పగా ఉండటం కోసమని ఈ రకమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడాను చేసుకుంటున్నాడు. ఇది సహజంగా గృహస్థాశ్రమంలో భర్త కానీ భార్య కానీ అలంకారాలు చేసుకోవటంలో అభిప్రాయాలు ఒకళ్ళకొకళ్ళుగా అనురాగం, ప్రేమలు కలగటం కోసమని. అప్పుడు కానీ గృహస్థాశ్రమంలో వాళ్ళు సరిగ్గా మెలగలేరు. అప్పుడు కానీ సంతానం కలిగే అవకాశం వాళ్ళ యొక్క ఇద్దరి యొక్క అన్యోన్య ప్రేమాతిశయ ప్రభావం చేత మనకి ఈ పితృరుణం తీరాలి కదా. ముందు పుడుతూనే రుణత్రయగ్రస్తుడై పుట్టాడని మనం అనుకుంటూనే ఉన్నాం. జాయమాన శృతి ఎప్పుడూ చెబుతూనే ఉంది. ఋషి రుణం తీర్చుకున్నాడు బ్రహ్మచర్యాశ్రమంలో గురుకులవాసం చేసి వేదాధ్యయనం చేసి. ఇప్పుడు పితృరుణం తీర్చుకోవడం కోసం వచ్చాడు. దేవతారుణం కూడా దీనివల్లే తీరాలి ఈ గృహస్థాశ్రమం ద్వారా. అందుకోసమని భార్య భర్తలు వారు ఉభయులు కూడా ఉండేటువంటి అనురాగం, ప్రేమ, ప్రేమాతిశయాలు ఇవన్నీ కూడాను దీంట్లో మనం చెప్పక తప్పదు. అవన్నీ మంత్రాలు చెబుతున్నాయి స్పష్టంగా. దాన్ని మనం వివరించడం మన వంతు. ఇక్కడ అంటాడు, అటువంటి సుగంధమైనటువంటి ద్రవ్యం సార్వసురభిణ సర్వే కస్తూరికాది గంధాలన్నమాట.
అటువంటి వాటి చేత శరీరాన్ని అతను ముందు దేవతలకి చూపిస్తాడు. నమో గ్రహాయ చ అనే మంత్రంతో నమో గ్రహాయ చాభిగ్రహాయ చ నమశ్శాకజంజభాభ్యాం నమస్తాభ్యో దేవతాభ్యో యా అభిగ్రాహిణి అని మంత్రం. ఈ మంత్రంలో నమశ్శబ్దాలు ఉన్నాయి, అవి మూడు. కాబట్టి ఈ మంత్రాన్ని మూడుగా విభాగం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకనే వాళ్ళు మూడు మంత్రాలుగా లెక్కేసుకున్నారు దాన్ని. వాళ్ళు ఏమంటారంటే నమో గ్రహాయ చాభిగ్రహాయ చ నమశ్శాకజంజభాభ్యాం నమస్తాభ్యో దేవతాభ్యో యా అభిగ్రాహిణి అని ఈ రకంగా ఆ దేవతలకి ఇవ్వటం అన్నమాట. అంటే ప్రత్యేకంగా ఇవ్వాలి ఇవ్వమని చెప్పడం అనేటటువంటిది లేకపోయినా, అంటే ప్రదాయ అనే మంత్రం పదం లేకపోయినా నమశ్శబ్దం ఉంటే చాలంటారు వ్యాఖ్యాతలు. అంటే ఆ నమశ్శబ్దం ఉండే నీకు నమస్కారం, ఇదిగో దయచేయండి అని మన ఈ రెండు మాటలు ఉన్నాయే, అవన్నీ కూడాను వాళ్ళకి ఇవ్వటానికి తగినటువంటి మాటలే. కానీ ప్రత్యేకంగా ప్రదాయ దత్వ అనే మాటలు లేకపోయినా, అటువంటి పదప్రయోగాలు లేకపోయినా నమశ్శబ్దాలు ఉన్నాయి కదండి. అందువలన సహజంగా మీరు దానం ఇచ్చేటప్పుడు కూడా నమస్కారపూర్వకంగానే ఇస్తారు. ఎవరైనా పెద్దలు వచ్చారు, వారికి ఏదో మనం వస్త్రం ఇస్తున్నాం, లేకపోతే తాంబూలం ఇస్తున్నాం, ఏదో దక్షిణ ఇస్తున్నాం, ఏదో నమస్కారం చేసి జాగ్రత్తగా గౌరవంగా చేస్తాం అన్నమాట. అంటే దానానికి ముందు నమస్కారమే ఉంటుంది అసలు. కాబట్టి నమస్కారంతోనే దానం చేస్తాడు. కాబట్టి అటువంటి నమస్కారాలు ఈ మంత్ర ప్రారంభంలోనే కనపడుతున్నాయి. కాబట్టి దీన్ని బట్టి ఈ మంత్రం దేవతలకి ముందు విలువైనటువంటి గంధం సమర్పించడం. మనం చూడండి, షోడశోపచారాలలో కస్తూరిగాది గంధాలు కూడాను పరమేశ్వరుడికి సమర్పిస్తూ ఉంటూ ఉంటాం. గంధద్వారాందురాధరుషాన్ నిత్యపుష్టాంకరీషిణి అనే మంత్రాలు చెప్పి గంధం సమర్పయామి అని పరమాత్మకి గంధం ఇస్తాం మనం. అలాగా ఇక్కడ కొన్ని పేర్లు చెబుతున్నాయి ఈ మంత్రాల్లో, కొన్ని ఉన్నాయి, అవి మాంత్రవర్ణిక దేవతలు అని అంటారు. అంటే ఈ మంత్రాల్లోనే ఆ దేవతా పదాలు, దేవతావాచక పదాలు పెట్టారు. గ్రహము, అభిగ్రహము, శాఖ జంజభ, శాఖ జంజభ, అభిగ్రాహిణి అనేటటువంటి వీట. శాఖ గ్రహము, శాఖ జంజభులు, శాఖము జంజభులు, అభిగ్రాహిణి, ఇలాగా వీళ్ళందరూ ఏమిటంటే మనం అలంకారం చేసుకునే సమయంలో వాళ్ళు సన్నిహితంగా ఉంటారటండి. పాపం అది ఎందుకుంటారో ఏమిటో తెలియదు. అంటే దేవతల్లో కొంతమంది మన వివాహ ప్రకరణలో కూడా ఆ పిల్లకి వివాహానికి సమకూర్చడం. భగో అర్యమా సవితా పురంధిర్మహ్యం త్వాదుహు గార్హపత్యాయ దేవాః అని ఒక మంత్రంలో వివాహ ప్రకరణంలో భగుడు, అర్యమ, సవిత, దేవేంద్రుడు వీళ్ళందరూ కూడాను ఈ కన్యకలకి వివాహం వరుడికి సమర్పణ చేయటం, సంబంధాలు చూడటం, పెళ్ళిళ్ళు చేయించటం, ఇలాంటి విభాగాలు వాడు పెట్టుకున్నారు. మనలో కూడా అటువంటివి కొన్ని ఉన్నాయి. ప్రస్తుత కాలంలో చాలా విభాగాలు ఉన్నాయి, అలాంటిది వాళ్ళు పెట్టుకున్నారు. అట్లా ఇక్కడ కూడా అలంకారం చేసుకునేటప్పుడు కొంతమంది దేవతలు మనకి సన్నిహితంగా ఉంటారటండి. వాళ్ళు అంత సన్నిహితంగా ఉన్నప్పుడు వాళ్ళని విడిచిపెట్టి వాళ్ళకి మర్యాద ఇవ్వకుండా మనం ఎలా అలంకారం చేసుకుంటామండి? ఉదాహరణకి మీరు చూడండి, మనం ఏదైనా ఆహారం తిందామని అనుకుంటున్నాం అనుకోండి, అక్కడ పక్కన మనకి ఎవరైనా ఉంటే వారికి కూడా పెట్టి ఆ తర్వాత మనం తింటాం. అది మామూలుగా లోకంలో జరుగుతుండే విషయం. ఎవరికి ఏమీ పెట్టకుండా సహజంగా ఎవరు తినరు కదా. అలాంటి అత్యాసన్నం అతిక్రమ్య మునిర్దత్తంచ నిష్ఫలం అని ఒక మాట ఉందండి. మనకి అత్యాసన్నంగా ఉన్నటువంటి పండితుడిని వదులుకుని అమాంతంగా ఎక్కడి నుంచో వీడిని ఢిల్లీ నుంచో ఒకటి నుంచో పిలిపించాడు వాడు. ఇదేమిటయ్యా పక్కన ఉన్నవాడిని విడిచిపెట్టేసుకుని ఇదంతా ఏమిటయ్యా? అలా సహజంగా అలాంటిది మనం చేయకూడదు. అత్యాసన్నం అతిక్రమ్య, దగ్గర వాడిని విడిచిపెట్టేసి మునేర్దత్తంచ నిష్ఫలం, పెద్ద మహర్షి అయినా కావచ్చు వచ్చినవాడు, వాడికి ఇచ్చినా కూడా అంత దానివల్ల అంత ప్రయోజనం ఉంటుందని చెప్పలేం మనం. అత్యాసన్నుడు పాపం, అతను సన్నిహితంగా ఉంటాడు, అతన్ని మనం ఆశ్రయించుకుని కానీ రోజు కనపడుతూ కానీ స్నేహంగా కానీ ఏదో అలాంటి సంబంధంతో ఉంటాడు కదండి. అలాంటి వాడిని విడిచిపెట్టకూడదు. కాబట్టి ఆ అలంకారం చేసే సమయంలో వచ్చినటువంటి ఆ వాళ్ళు చెప్పాను ఇప్పుడు మీకు నేను, శాఖ, జంజభ, గ్రహం, అభిగ్రాహి మొదలైన వాళ్ళు, వాళ్ళకి మొట్టమొదట్లో ఇస్తున్నాడు అన్నమాట అర్థం ఈ లేపనం. అది ముందు పురుషుడు ముఖానికి రాసుకోవాలి అని ఒక శాస్త్రం ఉంది, ఒక మహర్షి చెప్పారు. అది మిగతా శరీరాన్ని కూడా అంతటినీ కూడాను శరీరం నిండా కూడా రాసుకుంటాడు, అది ఆ లేపనం చేసుకుంటాడు. కానీ ముందు ముఖానికి ప్రారంభించాలి, ముఖంతో ప్రారంభించాలి అని ఒక నియమం ఉంది. ఒక మహర్షి ఆ వాక్యం కూడా కనపడుతోంది మనకి దీంట్లోనూ. అందువలన అలాంటి సన్నిహితంగా ఉన్నటువంటి గ్రహ, అభిగ్రహ, శాఖ, జంజభ వీళ్ళందరికీ ఇస్తున్నాడు ఈ మంత్రంతో అన్నమాట. ఆ రకంగా చూపించటమే. ఇప్పుడు మనకి ఏమిటి దేవుడికి నైవేద్యం అంటే ఏమిటి మనం చేస్తున్నాం? మనం వండినటువంటి వంట అక్కడికి తీసుకువెళ్ళి ఆ దేవా గుడిలోకి మనం మన ఇంట్లోనే ఒక చిన్న రూమ్ ఉంటుంది, పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ పూలన్నీ పుష్పాలన్నీ వేయటం, అలాగే ఈ నైవేద్యం కూడా అక్కడ పెట్టడం, ఆయనకి తీసుకెళ్ళి మనం చూపించడం, ప్రాణాయ స్వాహాని మంత్రాలు చెప్పటం, ఆ తర్వాత మళ్ళీ మనం బయట తెచ్చుకుని దాన్ని మనం తింటాం. ఇదే కదా జరుగుతూ ఉండేది.
అట్లా ఇప్పుడు కూడా ఇతను ఈ గ్రహాదులకి ఆ తన శరీరానికి పూసుకోవడానికి సంబంధించినటువంటి కస్తూరికాది పరిమళ ద్రవ్యాలు వాటిని వాళ్ళకు కూడా ఇచ్చాడనమాట. ఇచ్చాడంటే వాళ్ళు ఊరికే చూశారు, అనుగ్రహించారు. ఆ తర్వాత అతను వాటిని మనం తీసుకుంటాడు. పై మంత్రంతో తన శరీరానికి పూసుకుంటూ ఈ మంత్రంతో ఇలా చెప్పుకుంటున్నాడు. అప్సరస్సుజో గంధో గంధర్వేషు చ యద్యశః దైవో యో మానుషో గంధస్సమా గంధస్సురభిర్జుషతాం అన్నాడండి. ఇప్పుడు అంటాడు, అప్సర స్త్రీలు స్వర్గలోకంలో గొప్ప గొప్ప జాతి, స్త్రీ జాతిలో అలా వాళ్ళకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఊర్వశి, మేనక, రంభ, ఘృతాచి, తిలోత్తమ మొదలైనటువంటి అప్సర స్త్రీలు వాళ్ళు శరీరానికి రాసుకునేటటువంటి గంధం ఎంతో దివ్య గంధం. అది మామూలు గంధం కాదు, మన మానవలోకంలో దొరికేది కాదు అది. ఇక్కడ ఉండే గంధం దాని ముందు ఎంత అండి. తర్వాత గంధర్వలోకంలో వాళ్ళు కూడాను మంచి గంధం పూసుకుంటారు, అది కూడా చాలా విలువైనటువంటిది. దానివలన వాళ్ళకి యశ అన్నాడు ఈ మంత్రంలో. అప్సరస్సుజో గంధో గంధర్వేషు చ యద్యశ, గంధర్వులకి వచ్చినటువంటి కీర్తి అండి. లోకంలో గంధర్వులు అంటే వాళ్ళని చాలా గొప్పగా గౌరవిస్తారండి. గంధర్వ గానం సంగీత విద్యలో వాళ్ళే కదండి. వాళ్ళ అనుగ్రహం ఉంటేనే, వాళ్ళ అంశం ఉంటే కానీ మనకు సంగీతం రాదు అసలు. దానివలన వాళ్ళకి ఎంతో కీర్తి లభించింది. ఈ గంధాన్ని పూసుకోవటం వల్ల కూడా వాడు చాలా గొప్ప కీర్తిని గణించారు. ఎందుకంటే అంత విలువైనటువంటి గంధం ఎక్కడా దొరకదు అసలు. ఇప్పుడు ఇతను అంటాడు, గంధర్వాహ అనే బిరుదు కూడా గంధం వల్లే వచ్చింది రండి వాళ్ళకి. గంధర్వులు గంధర్వులు అని అంటూ ఉంటాం మనం. అంటే దివ్యగంధాన్ని పూసుకున్నవాడు కాబట్టి గంధవంత, గంధం గలవాళ్ళు అని దానికి అర్థం అనమాట. దైవగంధం, దివ్యగంధం అనమాట. అది మానవలోకంలోకి వచ్చి ప్రస్తుతం ఈ స్నాతకుడు అతని చేతిలో పెట్టుకుని ఉన్నటువంటి గంధం ఉందే, దాన్ని పూసుకుంటూ నేను కూడా చాలా దివ్యగంధాన్ని అప్సర స్త్రీలు, గంధర్వలోకంలో గంధర్వులు వాళ్ళందరూ పూసుకున్నటువంటి గంధాన్ని అనులోపన చేసుకుంటున్నాను అని సురభిర్ఘ్రాణతర్పణ అని అన్నాడు అమరకోశుడు. అమరకోశంలో నిఘంటుకారుడు. అంటే ఘ్రాణతర్పణం అంటే ముక్కుకి చాలా తృప్తిని కలగజేసేది ఆఘ్రాణం కదండి. గంధాన్ని మనం ఆఘ్రాణిస్తాం కదా ముక్కు ద్వారా, నాసిక ఇంద్రియం ద్వారా. దానికి ఎంతో ప్రీతిగా ఉంటుందన్నమాట అర్థం ఆ గంధం. అలాంటి గంధాన్ని అతను అవలేపన చేసుకుంటున్నాడు. ఇది సహజంగా స్త్రీ పురుషులకి సంబంధించినటువంటి విషయాలలో ఇలా ఉంటుందండి. ఈ విషయంలో ఒక కృష్ణయజుర్వేదంలో బ్రాహ్మణంలో ఒక కథ ఒకటి కనపడుతోంది. అదేమిటో తెలుసా మీకు? ప్రజాపతి ఆయన సృష్టి చేద్దామని ప్రారంభించాడు. ప్రజాపతి సోమగుం రాజా నమసృజత తంత్రయో వేద అన్వసృజ్యంత తాను హస్తే కురుత అథ సీతా సావిత్రి సోమగుం రాజానంచకమే శ్రద్ధాముసచకమే. ఆయన సోముణ్ణి సృష్టించేటడు, సోమరాజు. ఆయన రాజు క్షత్రియ వంశంలో వాడండి. ఆయన చాలా బాగుంటాడు మనిషి. సోముడంటే అతని గురించి అందరూ కూడాను చాలా గౌరవంగా చూస్తారు. ఆ తర్వాత వేదాలను కూడా సృజించాట బ్రహ్మదేవుడు. ఈ సోముణ్ణి సృజించిన తర్వాత అతను ఏం చేశాటంటే ఆ వేదాలన్నింటి చేతిలో పెట్టేసుకున్నాడు, గుప్పిట్లో పెట్టేసుకున్నాడు. అది పరిస్థితి. ఇట్లా ఉంటుండగా ఆ బ్రహ్మగారికి సీతని సావిత్రి అన్నారు. సావిత్రి అంటే సవితృదేవత, అంటే బ్రహ్మ అన్నమాట. ఆయన కుమార్తె కాబట్టి ఆవిడ సావిత్రి అంటారు. కానీ పేరు మాత్రం సీత అని ఆవిడ పేరు. ఆవిడ ఈ సోమరాజును వివాహం చేసుకోవాలి అని ఆలోచించిందండి. అటువంటి అంటే అందగాడు చాలా బాగుంటాడు అనే అభిప్రాయంతో ఆమె అలాంటి కోరిక కలిగింది ఆవిడకి. కానీ ఆ సోముడు మాత్రం ఆ సమయానికి శ్రద్ధ అనేటటువంటి ఆమెను వివాహం చేసుకోవడంలో మనస్సు లగ్నం చేసుకుని ఉన్నాడు. ఈ అమ్మాయి మామూలుగా వెళ్ళి అతన్ని అడిగింది, నేను నిన్ను వివాహం చేసుకుందామని అనుకుంటున్నాను అని. అంటే అతను ఏమని చెప్పాడంటే, నేను ఇంతకుముందే శ్రద్ధ అనే ఆమెను వివాహం చేసుకుందామని అనుకుంటున్నాను అని చెప్పాడు. కానీ పాపం సీత ఆవిడకు అనుకున్న కోరిక తీరలేదు. అతను కాదన్నాడు, నిరాకరించాడు. వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళింది ఆ అమ్మాయి. సాహ పితరం ప్రజాపతిముపససార తగుంహో వాచ నమస్తే అస్తు భగవః ఉపత్వాయాని ప్రత్వాపద్యే సోమం వై రాజానం కామయే శ్రద్ధాము సకామయత ఇతి. నేను ఏమిటి వచ్చావు అని అడిగాడు తండ్రి. నమస్కారం చేసింది, నుంచుంది, శ్రద్ధాసక్తులతో కనపడుతోంది. ఏదో పని మీద వచ్చినట్టుగా అర్థం చేసుకున్నారు బ్రహ్మదేవుడు. ఏమిటి అని అడిగితే తన అభిప్రాయం చెప్పింది. సోముణ్ణి వివాహం చేసుకుందామని అడిగాను, అతను కాదన్నాడు. శ్రద్ధనే ఎవరినో అమ్మాయిని చేసుకుందామని అనుకుంటున్నాను అన్నాడు అని ఆ విషయం మీకు చెప్పాలని వచ్చానంది. ఆయన ఆలోచించి ఓ పని చేస్తున్నాం అన్నాడు ఆయన. తస్యా ఊహస్థా గరమలంకారం కల్పయిత్వా దశహోతారం పురస్తాద్వ్యాఖ్యాయ చతుర్హోతారం దక్షిణతః పంచహోతారం పశ్చాత్ షడ్హోతారముత్తరతః సప్తహోతారముపరిష్టాత్ అనండి. సంభారైశ్చ పత్నిభిశ్చ ముఖేలంకృత్య.
ఓ పని చేస్తే బాగుంటుందమ్మాయి, నువ్వు కోరికతో వచ్చావు కదా అని స్థాగరంటండి, ఏదో ఒక అలంకారానికి పనికొచ్చేటువంటి ఒకానొక ద్రవ్యం అది. అది చాలా సుగంధ ద్రవ్యంలాగా ఉంటుంది. కస్తూరిక అనేది ఉంది చూడండి, అది చాలా గుమగుమలాడుతూ ఉంటుంది. అలాంటివి చాలా ఉంటాయి, మనకి తెలియవు కొన్ని కొన్ని. అది దాన్ని అలంకారకం కింద పనికొచ్చేదాన్ని ఆయన సృష్టించారో లేకపోతే ఏం చేశాడో బ్రహ్మదేవుడు కదండి ఆయన. తీసుకుని దానికి చుట్టూరా నాలుగు దిక్కులు ఊర్ధ్వ దిక్కు చతుర్హోతృ మంత్రాలని పఠించాటండి. దశహోతారం పురస్తాద్ వ్యాఖ్యాయ చతుర్హోతారం దక్షిణతః చతుర్హోతారం దక్షిణతః పంచహోతారం పశ్చాత్ షడ్హోతారముత్తరతః సప్తహోతారముపరిష్టాత్. ఈ మంత్రాన్ని 5, 4 దిక్కులు ఊర్ధ్వ దిక్కు ఆ చతుర్హోత్ర మంత్రాన్ని పఠించాట. ఆ మంత్రాలు చాలా ప్రభావవంతమైనటువంటి మంత్రాలండి, మామూలువి కావు. దానికోసమని యజుర్వేదంలో బ్రాహ్మణంలో 2 ప్రశ్నలు, 2 ప్రపాఠకాలు పూర్తిగా దాన్ని వ్యాఖ్యానం చేస్తాయి. అంత గొప్ప మంత్రాలు కానీ సామాన్య మంత్రాలు కాదే. వాటి వలన సాధించనటువంటి ప్రయోజనం అంటూ ఉండదనుకోండి ఇంచుమించుగా. అనేక రకాల ప్రయోజనాలు వీటి వల్ల సాధించడం అనేది దాంట్లో కనపడుతూ ఉంటుంది ఆ మంత్రాలలో. ఆ మంత్రార్థ విచారణ కానీ ఆ ప్రభావం కానీ అలా కనపడుతోంది అనమాట. అయితే ఇప్పుడు ఆ తర్వాత ఆయన ఏం చేశాటంటే ఆ పట్టుకొచ్చినటువంటి స్థాగరం అనేటటువంటి దాన్ని అగ్నిర్యజుర్భి అనేటటువంటి సంభార మంత్రాలు, అగ్నిర్యజుర్భి సవితా స్తోమై అనే మంత్రాలు, సేనేంద్ర స్యాధేనా బృహస్పతే అనే దేవపత్ని మంత్రాలు, వీట్ల చేత దాన్ని పిండి చేసేట, దాన్ని ఆ బాగా చూర్ణం చేసేసేట ఆ స్థాగరం అనేటటువంటి అలంకార సాధకమైనటువంటి ఆ వస్తువుని. ఆ తర్వాత దాన్ని మళ్ళీ అభిమంత్రణ చేసి ఆయన మరి ఏం దాంట్లో పెట్టాడో మనకి తెలియదు. ఆ అమ్మాయి ముఖానికి ఒక తిలకంలాగా ముఖం మీద పెట్టేటండి. మామూలుగా ఇప్పుడు తిలకం పెట్టుకుంటూ ఉంటాం కదా మనం, కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభోని మనం మన కృష్ణ పరమాత్మని గురించి కూడా వర్ణిస్తూ ఉంటాం. అలాంటిది అన్నమాట దానికి అర్థం. ఆ తర్వాత ఆ అభిమంత్రణ చేసి ఆమెకు ఈ రకమైనటువంటి తిలకాన్ని ధరింపజేశాట. ఇప్పుడు వెళ్ళు, తప్పకుండా నిన్ను వివాహం చేసుకుంటాడులే అని చెప్పాట. ఆస్యార్థం వవ్రాజా తాగుంహో దీక్ష్యో వాచ ఉపమావర్తస్వేతి తగుంహో వాచ భోగంతు మాచక్ష్వ ఏతం మాచక్ష్వ ఎత్తే బాణావితి తస్మా ఉహత్రీను వేదాన్ ప్రదదౌ తస్మాదుహస్త్రియో భోగమైవ హారయంతే.
అని తర్వాత మంత్రం తర్వాత వాక్యాలన్నీ కూడాను ఈ రకంగా వివరిస్తున్నాయి. హాస్యార్థం వవ్రాజ, ఆ సోముడి దగ్గరికి ఆ తర్వాత తిలకం ధరించి తండ్రి గారి యొక్క ప్రోత్సాహం చేత మళ్ళీ సోముడి దగ్గరికి వెళ్ళింది. అతను చూచి ఆశ్చర్యపోయినాడండి. అదొక ఆకర్షణకమైనటువంటి అన్నమాట ఆ తిలకం. దాన్ని చూచి ముగ్ధుడైపోయినాడు సోముడు. తప్పకుండా దగ్గర రావచ్చు నువ్వు అని అతను ఆ రకంగా ప్రేమతో పిలిచాడు. ఆమె ఏముందంటే, ఇతను నిజంగా తాత్కాలికమైనటువంటి ప్రేమనా, ఇది వాస్తవమా, అవునా కాదా అనే విషయం తెలుసుకోదలిచి నువ్వు నాకు ఒక మాట ఇవ్వాల్సి ఉంటావు అన్నది. ఏమిటి? భోగంతు మాచక్ష్వ ఏతన్మాచక్ష్వ, నువ్వు నాకు నాతోనే చాలా కాలం ఎప్పుడూ యావజ్జీవం మన ఇద్దరం కూడాను నాకు అమితమైనటువంటి సుఖాన్ని భోగాన్ని నువ్వు కలగజేయాలని నువ్వు నాకు మాట ఇవ్వాలి, మొట్టమొదట ప్రతిజ్ఞ చేయాలి. తర్వాత రెండు, నీ చేతుల్లో ఏదో ముష్టిలాగా ఇలా గట్టిగా పట్టుకుని కూర్చున్నావు, ఆ చేతిలో ఆ ముష్టిలో ఏముంది అని అడిగిందిట. అదేమిటో కూడా ఒకటుంటే ఒకటి అలా చెప్పకుండా ఉన్నది ఉన్నట్టుగా నా దగ్గర అబద్ధం ఆడకుండా మోసపుచ్చకుండా చెప్పాలి, మాట్లాడాలి అని కూడా అడిగిందిట అమ్మాయి. సరే అలాగే అన్నాడు. ఆమె మీద అభిమానం ఉంది, అటువంటప్పుడు ఇట్లాంటి మాటలకి అవకాశాలే ఉంటాయండి. అప్పుడు తస్మా ఊహత్రేన్ వేదాన్ ప్రదదౌ, చేయి తీస్తే దాంట్లోంచి 3 వేదాలు ఉన్నాయట. ఆ వేదాలు అమ్మాయి ఏం చేసుకుంటుంది? అమ్మాయి అయిన వేదాలు చదువుతుందా? అవన్నీ అక్కర్లేదు అమ్మాయికి. ఆ వేదాలతో లాంఛితమైనటువంటి ఏవో భోగానికి సాధనమైన అలంకారాలు లాంటివి ఏవో గుళికలని ఏదో రాశారు అక్కడ వ్యాఖ్యాతలు. అవి ఆమెకు అలంకారానికి పనికొచ్చేటటువంటి వాటిగా ఉంటాయన్నమాట. అవి ఇచ్చాట. అందువలనే అప్పటి నుంచి కూడాను స్త్రీలు సహజంగా అలంకార ప్రియులుగా ఉంటూ కావాల్సినటువంటి అలంకారం కోసం ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ఉంటూ ఉంటారని ఈ రకమైన సంభాషణ అంతా వేదాల్లో మనకు కనపడుతోంది. దీన్ని బట్టి చూస్తే ఇక్కడ కూడాను ఈ మంత్రార్థంలో ఇతను కూడాను ఈ రకమైనటువంటి గంధాలు అవన్నీ కూడాను పూసుకుని ప్రస్తుతం అప్సరస్సుజో గంధో గంధర్వేషు చ యద్యశః దైవో యో మానుషో గంధస్సమాగంధస్సురభిర్జుషుతాం అని ఈ రకంగా మంత్రంతో మైపూత పూసుకున్నాడు. ఈ పైన అలంకార ధారణ. అతను ఏదైనా ఆభరణాలు కూడా ధరిస్తే బాగుంటుంది కదా. సహజంగా కొంతమంది ఆభరణాలు వేసుకుంటూ ఉంటారు. ఇప్పటిదాకా బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నాడు కాబట్టి అలాంటివన్నీ అతను సేవించకూడదు. ఇప్పుడు గృహస్థాశ్రమంలోకి వస్తున్నాడు కాబట్టి సేవించవచ్చు. మళ్ళీ ఒకవేళ తురియాశ్రమంలోకి వెళితే మళ్ళీ ఇవన్నీ నిషిద్ధాలు, అక్కడ ఏమీ ఉండకూడదు. ఇది కదా ఆశ్రమ ధర్మాలన్నీ మనకు కనపడుతున్నాయి, మనం వింటున్నాం. మనం ఒక మణి అండి మెళ్ళో కట్టుకుంటాడు. కొంతమంది ఏదో రకరకాల మణులు, లేకపోతే గొలుసులు, ఏదో ఆభరణాలు, వజ్ర వైఢూర్య గోమేధిక పుష్కరాగాదులు ఏవో వారి వారి విభవానుసారము వారికి ఉండే ధనం ఎంతో దాన్ని బట్టి అన్నమాట దానికి అర్థం. అలాంటిది అతను స్వీకరించాలి. దాన్ని ఏం చేశాడంటే దాన్ని ఒకానొక సూత్రంలో గుచ్చి ఒక నీళ్లు పోసినటువంటి పాత్ర ఒకటి ఉంటుంది, దాంట్లో 3 సార్లు తిప్పుతాడు, గిరగిరగిర తిప్పుతాడు, బాగా ప్రదక్షిణంగా తిప్పుతాడు అనమాట. ఏ మంత్రం చెబుతాడండి? అతను చెప్పేటటువంటి మంత్రం యమోషధేత్రాయమాణా సహమానా సహస్వతి సామా హిరణ్యవర్చసం బ్రహ్మవర్చసనం మా కురు అని ఈ మంత్రంతో ఆ నీళ్లలో ఆ మణిని దారంలో గుచ్చినటువంటి వజ్ర వైఢూర్య గోమేధికాలతో కూడినటువంటిది, దేంట్లో ఒకటిగా అన్నింటితో కానీ కూడినటువంటి మాల, దాన్ని తిప్పుతాడు. తిప్పేసేసి ఈ మంత్రంతో ఈ మంత్రం చెబుతాడు. అంటాడు ఆ మంత్రంలో అది బంగారం ప్రధానంగా ఒక గుళిక లాంటి బంగారాలతో మనకి ఇంతంత గుళ్ళులాగా కనపడుతూ ఉంటాయి. వాటిలో కంతలు ఉంటాయి. ఆ కంతల్లో దారానికి గుచ్చి దాంతోపాటు మణులు వజ్రాలు అట్లా అట్లా అనమాట. ఇలాంటి ఒక దివ్యమైనటువంటి ఆభరణం అనమాట. ఈ ఆభరణాన్ని మొట్టమొదట్లో పాత్రలో నీళ్ళలో గిరగిర కడిగాడు. కడగడం అనుకోవచ్చు దాన్ని మనం ఇంచుమించుగాను. ఆ తర్వాత ఆ మంత్రంతో దాన్ని మాట్లాడుతున్నాడు. ఆ మంత్రంతో ఆ గుళికలు ఉన్నాయే దాన్ని సంబోధించి ఆహా అని అంటూ ఈ రకమైనటువంటి మంత్రార్థంలో పృథివీత్వేన స్తుతి. అది బంగారం నిజంగా తైజసం అని తర్కశాస్త్రంలో చెప్తారు, కానీ దాన్ని పృథివీగా భావించాలి అని ఈ మంత్రంలో చెబుతారు. చూద్దాం ఆ భావన ఎట్లా ఉంటుందో.